అందరికీ నమస్తే. ఆలూ చిప్స్ దీనికి నేను కిలోన్నర తీసుకున్నాను అండి ఆలుగడ్డలు. ఎలాంటివి తీసుకోవాలంటే మనం ఆలు అనేది ప్రెస్ చేస్తే గట్టిగా ఉండాలి. ఇంకా మనకి కొత్త ఆలుగడ్డలు దొరికితే ఇంకా చాలా బాగా వస్తాయండి చిప్స్. నాకు కొత్త ఆలుగడ్డలు దొరకలేదని రెగ్యులర్గా దొరికే ఆలుగడ్డలు తీసుకున్నాను. మంచిగా వాష్ చేసేసుకొని పైన తోలంతా పీల్ చేసేసుకొని ఇలాగ వాటర్లోనే నేను చూపించిన విధంగా చూడండి. ఇలాగా మనకు ఒక చిప్స్ కట్టర్ ఉందనుకోండి, ఇలాగా చిప్స్ కట్టర్ తోటి ఇలాగ వాటర్లోనే మనం చేసుకోవాలి చిప్స్ను. ఇలా చేసుకుంటే అవి అనేది కలర్ అనేది చేంజ్ కాకుండా ఉంటాయి. ఇలాగే అన్నీ మనం ఆలు చిప్స్ ఇలాగ ఆలు కట్టర్ తోటి కట్ చేసేసుకోవాలి. నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నాను అండి ఆలు చిప్స్ కట్టరు. చాలా మంచిగా ఉందండి కట్టర్ అయితే, సూపర్గా వస్తుంది. చూడండి ఎంత మంచిగా వచ్చాయో చిప్స్ కూడా. ఇలాగ మనకు ప్లెయిన్గా అంటే చేతులు కనిపించాలి, వేళ్ళు బ్యాక్ సైడ్ అంత పల్చగా చేసుకోవాలి. అప్పుడే మనకి చిప్స్ అనేటివి క్రిస్పీగా వస్తాయి. మనం మందంగా చేసుకుంటే చిప్స్ అనేటివి సరిగా కాలవు. మనం కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే చిప్స్ అనేటివి మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూడండి అన్నీ ఇలాగనే మనం వాటర్లోనే కట్ చేసేసుకోవాలి. బయట కట్ చేసుకుంటే కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు మనం దీన్ని వాటర్ని మనకి నీట్గా వచ్చేదాకా మూడు నాలుగు సార్లు వాష్ చేసుకోవాలి. ఈ ఆలు చిప్స్ని కట్ చేసుకున్న వాటిని రెండు మూడు సార్లు ఇంకా మ్యాక్సిమం నాలుగు సార్లు వాష్ చేసేసుకుంటే దాంట్లో ఉన్న పిండి పదార్థం అంతా పోతుంది. వాటర్ అనేది ప్లెయిన్గా రావాలి. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసేసుకోండి. ఇలాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది వేడి చేసుకొని నేను ఒక టూ లీటర్స్ తీసుకున్నాను అండి వాటర్. కొంచెం ఇలాగ బాయిల్ అవ్వగానే మనం ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నట్టు ఆలుని ఇందులో వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంటే మనకి ఆలు అనేది ప్రెస్ చేస్తే మెత్తగా అయితే చాలు, అంతవరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని వీటిని కూడా వాటర్ అంతా మొత్తం వంపేసుకోండి. తర్వాత మనము ఒక పొడి క్లాత్ వేసేసుకొని ఇంట్లోనే ఫ్యాన్ కింద ఒక ట్వంటీ మినిట్స్ తడి అంతా ఆరిపోయేదాకా ఇలాగా పరుచుకోవాలి. చూడండి ట్వంటీ మినిట్స్ తర్వాత మంచిగా ఆరిపోయాయి తడంతా. ఎండలో అవసరం లేదని మన ఇంట్లోనే. తర్వాత ఆయిల్ బాగా కాల కాగాలి. కాగిన తర్వాత ఇలాగా మనము ఇందులోకి వేసుకోవాలి చిప్స్ కట్ చేసుకునేటివి. ఇలా వేసేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకుంటూ ఉంటే కొంతసేపటికి క్రిస్పీగా అవుతాయండి. అన్నీ ఒకటేసారి వేయకండి, ఇలాగ విడివిడిగా ఒక్కొక్కటి వేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది. మనకి కొత్త ఆలుగడ్డలు దొరికితే గిన సూపర్గా వస్తాయండి ఈ టిప్స్ పాటిస్తే గిన. ఈ మన పాత ఆలుగడ్డలు ఏంటంటే కొంచెం కలర్ అటు ఇటు వస్తుంది, అంతేగాని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మన పాత ఆలుగడ్డలు ఏంటంటే చూడండి ఇప్పుడు చిప్స్ వేయించుతున్నారు కదా, కొంచెం కలర్ అంటే డార్క్ రావు, లైట్ కలర్ వస్తుంది. అవి కొత్త ఆలుగడ్డలు అయితే తెల్లగా వస్తాయి మంచిగా, అదే తేడా ఉంటుంది. మనకి కొత్త ఆలుగడ్డలు ఎప్పుడు దొరకవు, రెగ్యులర్గా దొరికే ఆలుగడ్డలతోనే ఇలా చేసుకోవచ్చు మనం. ఇలాగ మీడియం ఫ్లేమ్లోనే టర్న్ చేసుకుంటా కాల్చుకోవాలి. ఎక్కువ చిప్స్ ఒకటేసారి వేయకండి, వేసుకుంటే అతుక్కొని సరిగా రావు. కొన్ని కొన్ని ఇలాగ వేసుకుంటా మనము రోస్ట్ చేసుకోవాలి.
ఇలా కాల్చుకుంటూ ఉండాలి, మంచి క్రిస్పీగా తయారవుతాయి. చూడండి, మంచిగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టకండి, మీడియంలోనే కాల్చుకుంటూ ఉండాలి. కొంచెంసేపటికి క్రిస్పీగా. చెప్పాను కదండి, మన మన నార్మల్ ఆలుగడ్డలు అయితే ఇలాగ కలర్ వస్తుంది, అదే కొత్త ఆలుగడ్డలు అయితే వైట్గా వస్తాయి. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి, ఏం తేడా ఉండదు. చాలా క్రిస్పీగా వచ్చాయి. చూడండి, చూపిస్తాను మీకు, చాలా క్రిస్పీగా వచ్చాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. కొంచెం కలర్ ఒక్కటి తేడా కానీ టేస్ట్ అయితే same. Thank you for watching. Please support my channel. Bye bye.